కేవలం అంటే కేవలం 4,50,000 రూపాయలకి మాత్రమేనండి ఒక ఎకరం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలంలో ఈ ల్యాండ్ వస్తుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం మొత్తం వచ్చేసరికి 4 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరా కేవలం 4,50,000 రూపాయలు మాత్రమే. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ వస్తుందండి. 4 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా కేవలం 4,50,000 రూపాయలు మాత్రమేనండి. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, చుట్టూరు ఫెన్సింగ్ కూడా ఉందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, clear title, registration property. Single tar రోడ్లో నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజు. ల్యాండ్ చాలా బాగుంటుందండి. వాటర్ అయితే పుష్కలంగా నిండుగా వస్తాయండి బోర్లో అయితే మాత్రము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. 4 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా కేవలం 4,50,000 రూపాయలు మాత్రమే.